హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు ఇంకా ఉజ్జయినిలోని ప్రముఖ ఆలయాల దర్శనాలు పూర్తి చేసుకుని ఇప్పుడు అందరం కలిసి ఓంకారేశ్వర్ బయలుదేరుతున్నామండి. ఓంకారేశ్వరు ఉజ్జయిని నుండి 4 గంటల జర్నీ ఉంటుంది. మేము నైట్ కూడా భస్మహారతికి వెళ్ళాము. ఉజ్జయినిలోని 12 నుంచి మార్నింగ్ 7 వరకు మేము భస్మహారతి కోసం ఆలయంలోనే ఉన్నామండి. ఇంకా మేము భస్మహారతి దర్శనం చేసుకుని రూమ్స్కి వచ్చేసి రూమ్స్ చెక్అవుట్ చేసేసి ఇంకా వెంటనే మేము ఓంకారేశ్వర్ స్టార్ట్ అయిపోయామండి. ఓంకారేశ్వర్కి మాకు 4 అవర్స్ జర్నీ. ఓంకారేశ్వర్కి వచ్చి ముందుగా మేము పుష్కర స్నానాన్ని చేసేసాము. ఇదిగోండి నర్మదా నది, నమామి దేవి నర్మదే. మన దేశంలో 12 పుణ్యనదులలో నర్మదా నది ఒకటి. 12 ఏళ్ళకు ఒకసారి వచ్చే పుష్కరాలతో ఈ నదీ పరివాహక ప్రాంతం జనసంద్రాన్ని తలపిస్తూ ఉంటుంది. ఆ పుష్కర ఏడాది మళ్ళీ వచ్చేసింది. ఇటీవల ప్రారంభమైన ఈ నదీ పుష్కరాలలోనూ దేశం నలుమూలల నుంచి భక్తకోటి పోటెత్తుతుంది. మధ్యప్రదేశ్లోని వింధ్యాచల పర్వతాల్లో పుట్టిన ఈ నదిని ఇటీవలే మేము దర్శించుకున్నాము. ఇదంతా మాకు ఒక మంచి మెమరీ. ఎందుకంటే పుష్కర స్నానం, జ్యోతిర్లింగ దర్శనం, శక్తిపీఠ దర్శనం, అలా ఒకే యాత్రలో ఈ మూడింటి దర్శన భాగ్యం కలగడం అంటే అదృష్టమనే చెప్పాలి. అటువంటి అదృష్టం మాకు దక్కింది. మా ఫ్రెండ్స్ అందరితో కలిపి ఇలా పుష్కర స్నానం చేయడం, అలాగే జ్యోతిర్లింగ దర్శనం, శక్తిపీఠ దర్శనం, ఇవన్నీ కూడా మాకు ఎప్పటికీ మర్చిపోని స్వీట్ మెమరీస్ అండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం కలిపి. ఇప్పుడు మేము ఈ పుష్కర స్నానం అయిపోయిన తర్వాత అందరం ఇక్కడ పూజ చేసుకుని దీపాలు అయితే నదిలో వదిలామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, చాలా వేడిగా ఉంది బయట. ఇలా నదిలో పుష్కర స్నానం చేస్తూ ఉంటే అస్సలు రావాలనిపించలేదు. చాలాసేపు ఇలా నదిలోనే స్నానం చేసి అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందరూ కూడా చాలాసేపు నదిలోనే ఉండిపోయారు, చాలాసేపు స్నానాలు చేసి. ఇంక ఇప్పుడు అందరూ ఇక్కడ చూస్తున్నారు కదా, పూజలు అయితే స్టార్ట్ చేశారండి. పూజ స్టార్ట్ చేసి ఇంకా ఎవరికాలు దీపాలు అయితే వెలిగించాము. దీపాలు వెలిగించి అందరూ ఇలా నదిలో వదిలాము. దీపాలు అవి వెలిగించిన తర్వాత ఇంకా మేము అందరూ పంతులు గారికి దానం అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదేనండి. చాలా ఎండగా అయితే ఉంది ఆ రోజు కూడా. ఇంకా పూజ చేసుకుని దీపాలు పెట్టుకుని 365 ఒత్తు వెలిగించుకుని ఆ దీపాలను మేము నదిలో వదిలి ఇదంతా అయ్యేసరికి మాకు అరౌండ్ 4 ఆ టైం అయిపోయింది.
చాలా బాగా అనిపించింది ఇలా నదిలో దీపాలు వదలడం. పుష్కర టైంలో ఇలా నదిలో దీపాలు వదులుతుంటే చాలా ఆనందంగా ఉంది. చూస్తున్నారు కదా వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయో, కింద రాళ్ళు కూడా కనిపించేస్తున్నాయి, అంత క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ ఇంకా అందరం వచ్చేసి ఇలాగా దానాలు అయితే ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు వన్ బై వన్ అందరం కలిపి దానాలు ఇస్తున్నాము. మీరు కూడా చూసేయండి మేము ఎలా దానాలు ఇచ్చాము, తర్వాత దర్శనాలు ఎలా జరిగినాయి అవన్నీ కూడా ఈ వీడియోలో పెట్టాను. మొత్తం వీడియో మిస్ కాకుండా మొత్తం ఫుల్గా చూడండి. ఆ రోజంతా మాది హెక్టిక్ షెడ్యూల్ అండి. పొద్దుటి నుంచి నైట్, పొద్దున కూడా కాదు, నైట్ నుంచి అసలు ఖాళీ లేదు. నైట్ భస్మహారతికి వెళ్ళాము. 12కి అలా వెళ్తే మాకు భస్మహారతి 4కి స్టార్ట్ అయింది. 4కి స్టార్ట్ అయితే 4 నుంచి మళ్ళీ మేము భస్మహారతి పూర్తి చేసుకుని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి మార్నింగ్ 8 అయిపోయింది. ఇంకా 8కి మళ్ళీ రూమ్కి వచ్చి రూమ్ అంతా బ్యాగ్స్ అవి మేము సర్దుకుని రూమ్ చెక్అవుట్ చేసేసరికి 9 ఆ టైం అయింది. ఇక్కడ బ్రాహ్మణ భోజన సంఘం అంటండి. ఇక్కడ ఒక సత్రంలా ఉంటే అందులో అక్కడ కూర్చుని అందరూ వచ్చి భోజనం చేసేసాము. అప్పటికే 3 అయిపోయింది. ఇంకా భోజనం చేసిన తర్వాత మేము ఓంకారేశ్వర దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. నర్మదా నదికి ఉత్తరాన ఓంకారేశ్వర్, దక్షిణాన మమలేశ్వర ఆలయాలు ఉంటాయి. ఈ రెండింటిని కలిపి ఓంకారేశ్వర జ్యోతిర్లింగంగా పరిగణిస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది నాలుగవది. ముందుగా నర్మదా నదిలో స్నానమాచరించి మేము ఓంకారేశ్వర్లో కొలువైన శివుని దర్శించుకుని ఆ పైన నర్మదా నదిలో పడవ ప్రయాణం చేసి అవతలి ఒడ్డు ఉన్న మమలేశ్వర ఆలయానికి చేరుకున్నాం. అప్పటికే ఆలయం అంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. దాంతో ప్రత్యేక దర్శనం తీసుకున్నాం. కానీ ఇక్కడ ప్రత్యేక దర్శనానికి కూడా ఫెసిలిటీస్ అంతగా లేవండి. చాలా ఇబ్బంది పడ్డాము, చాలా ట్రబుల్ అయిపోయింది. ఇక్కడ చాలా తొక్కిసలాట త్రోపులాట అయితే జరిగింది. భయమేసింది కూడా. అంత మెయింటెనెన్స్ సరిగ్గా ఉండాలి కదా. చూస్తున్నారు కదా జనం అయితే ఎంతమంది ఉన్నారో. చాలా తోపులాటలు జరిగినాయి. చిన్నపిల్లలు, పెద్ద వయసు వాళ్ళు ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది అండి ఇంతలా మెయింటెనెన్స్ లేకపోతే. అదొక్కటే మాకు బాగా బాధ అనిపించిన విషయం. మిగతాదంతా దర్శనం అంతా బాగా జరిగింది. కానీ ఆ లైన్లో మాత్రం అసలు మెయింటెనెన్స్ లేకుండా ప్రత్యేక దర్శనానికి లైన్ అంటూ ప్రత్యేకంగా లేదు, నార్మల్ దర్శనానికి ఇవన్నీ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టినాయి. మేము ఇంకా ఓంకారేశ్వర దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు బోట్లో అటు పక్కన ఉన్న మమలేశ్వర ఆలయ దర్శనానికి అయితే వెళ్తున్నాము. అప్పటికే చీకటి అయిపోయింది. ఇంకా ఇంక ఇటు సైడ్ కూడా వచ్చి మమలేశ్వర ఆలయం కూడా వెళ్ళామండి. ఇంకా మమలేశ్వర ఆలయంలో దర్శనం కూడా చేసుకుని రూమ్కి అయితే మళ్ళీ మహేశ్వర్ వచ్చేసాము. చాలా టైర్డ్ అయిపోయాం కదా, ఇంకా వెంట వెంటనే అన్ని దర్శనాలు ఒకే రోజు కావడంతో అందరూ కూడా చాలా టైర్డ్ అయిపోయారు. అసలు పుష్కరాల వల్లనేమో అసలు గుడులు అయితే అసలు ఏమీ ఖాళీ లేవు. ఇదిగో ఇప్పుడు మమలేశ్వర ఆలయంలో దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ కూడా మాకు ఒక half an hour to 1 hour అయితే పట్టింది. ఒక్కొక్కరుగా ఒక్కొక్క బ్యాచ్గా వెళ్ళి దర్శనాలు చేసేసుకుని మళ్ళీ ఒక ప్లేస్లో ఉంటున్నాము. అదిగోండి, కొంతమంది వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసారు. ఇంకా మళ్ళీ మేము వెళ్తున్నాము. ఇలా వెళ్ళి దర్శనాలు చేసుకుని వస్తూ ఉన్నాము. పుష్కరాల వల్ల భక్తుల రద్దీ బాగా ఎక్కువగానే ఉంది. ఇంకా మేము త్వర త్వరగా దర్శనాలు చేసేసుకుని మళ్ళీ రూమ్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా దర్శనాలు అయితే ఇలా చేసేసుకుంటున్నామండి. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకుని దీపాలు పెట్టేవారు ఇలా దీపాలు అయితే పెడుతున్నారు ఆలయంలో. చాలా బాగా అనిపించింది చూడడానికి. ఇంకా మొత్తం అందరం దర్శనం చేసుకున్న తర్వాత కాసేపు ఇక్కడ కూర్చుని రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ స్టార్ట్ అవ్వాలి కదా మహేశ్వర్కి. ఇంకా మహేశ్వర్కి స్టార్ట్ అయ్యాము. ఇంకా దారిలో ఇక్కడ హోటల్ ఉంటే అక్కడ ఆగి టిఫిన్స్ అయితే చేసి మళ్ళీ రూమ్కి అయితే బయలుదేరిపోయామండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ వీడియోలో మీకు మహేశ్వర్లో మేము చూసిన ప్లేసెస్ గురించి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Until then bye. Please like, share, comment, subscribe to our channel Bhimavaram lo Ma muchatlu. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.